Hi friends, welcome back to our channel Trends Adda. ఈరోజు మన వీడియో ఏంటంటే పటాకులు వచ్చినాయి.
అందరికీ ముందుగా నవరాత్రుల శుభాకాంక్షలు.
అట్లనే దసరా హాలిడే శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం అయితే మా డాడీ అయితే పటాకులు అయితే తెస్తాడు. ఈ సంవత్సరం కూడా పటాకులు అయితే తెచ్చారు. మరి అవి ఎట్లున్నాయి, ఏ టైపో చూద్దాం. ఫ్రెండ్స్, మా పటాకులు అయితే వస్తున్నాయి. ఇంకా వస్తలేవని గాలైతున్నారా? ఇప్పుడు వస్తాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే మా పటాకులు.
ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా ఇగో సంచేడు పటాకులు అయితే పట్టుకొచ్చినాం. ఇప్పుడు ఇవన్నీ అన్బాక్సింగ్ చేద్దాం. ఇందులో వెరైటీ వెరైటీ ఉన్నాయా, ఓల్డ్ ఉన్నా, ఏమున్నాయో చూద్దాం. Let's go.
Let's go.
Friends, మొత్తం అయితే ఫార్టీ సెవెన్ బాక్సులు మేమైతే తెచ్చాం. అంటే ఫార్టీ సెవెన్ ఐటమ్స్. ఇప్పుడు మనం ఒక్కొక్క బాక్స్ని అన్బాక్సింగ్ చేద్దాం. Let's go.
Let's go.
Friends, first first అయితే Kannaiya తోటి ఒకటి అన్బాక్సింగ్ చేద్దాం. Kannaiya ఒకటి తీరా.
ఫ్రెండ్స్ చూడండి, బ్లాసమ్ క్రాకింగ్ పెద్ద పూల గుండి. చూడండి ఫ్రెండ్స్, ఏదో స్టీల్ డబ్బాలో వచ్చింది.
ఫ్రెండ్స్, ఈ బాక్స్ అయితే చూడండి, బ్లాసింగ్ క్రాకింగ్. సో పెద్ద పూల కుండి ఇక్కడ ఇచ్చారు చూడండి. ఈ విధంగా అయితే మెరుగులు వస్తుందట. సో
ఫ్రెండ్స్, ఫస్ట్ క్రాకర్ అయితే చూసారుగా. ఇప్పుడు సెకండ్ క్రాకర్ అయితే మా తమ్మునితో తీపిద్దాం. చిన్న తీరా.
ఫ్రెండ్స్, ఇదే original wonder throw.
Friends, ఇది చూడండి, original wonder throw, big sound వస్తుందట.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఓపెన్ చేద్దాం, దీంట్లో ఎలా ఉందో
ఆగు. ఒకసారి చూడండి, చిన్న బాక్స్.
చూడండి ఫ్రెండ్స్, వెరైటీ ఉంది.
ఇవి ఎట్లా అంటిస్తారు?
ఫ్రెండ్స్, ఈ పటాకా ఉంది కదా, దీన్ని తీసి భూమికి కొడితే పేలుతుంది అన్నట్టు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఏదో మనం అన్బాక్సింగ్ చేసినాం. దీంట్లో టెన్ అయితే వచ్చాయి, టెన్ ఐటమ్స్. ఇప్పుడైతే థర్డ్ ఐటమ్ అయితే తీద్దాం. అమ్మ తీయే.
గన్స్.
ఫ్రెండ్స్, గన్స్ చూడండి,
టెన్ వచ్చినాయి.
టెన్ వచ్చినాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ప్లాస్టిక్ గన్నులు. సో దీనికి రీల్స్ కూడా వస్తాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా, గన్స్ టెన్ అయితే వచ్చాయి. ఫ్రెండ్స్, గన్ రిఫిల్స్, బుల్లెట్స్ చూడండి friends, three packets, three four friends, four ఉన్నాయి.
Four four
ఇప్పుడైతే మనం
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక మంచి ఐటమ్ అన్బాక్సింగ్ చేస్తాను చూడండి. సో చూడండి, Chhota Bheem trick nice marker.
చూద్దాం friends.
So ఇది ఎలా ఉంటుందంటే చూడండి,
ఆగు.
ఫ్రెండ్స్ ఇందులో అన్ని బొగ్గులే వచ్చినాయి.
హో అవునండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇగో బొగ్గులు, చోటా భీమ్ క్రాకర్స్ అట ఇవి. ఫ్రెండ్స్ చూసారు కదా, చోటా భీమ్ నాయిస్ మార్కర్స్. సో ఇవి బొగ్గులు లెక్క ఉన్నాయి కదా, వీటిని నాలకేసి కొడితే వితౌట్ పొల్యూషన్ మంచిగా పేలుతాయట, చిన్నపిల్లలకు మంచిగా ఆడుకోవచ్చు అన్నట్టు. సో ఈ సంవత్సరం అయితే ఇది వెరైటీ పటాకా. ఇప్పుడు ఇంకొకటి తీద్దాం, అదేంటిదంటే మ్యాజిక్ పేపర్. ఇవి ఉల్లిగడ్డ బాంబు అంటారు, ఇలా కింద ఎత్తే పేలుతా చూసిర్రా, ఇవి అవే. ఇవి కూడా ఒక బాక్స్ తీసుకున్నాం. చూడండి సౌండ్ అంతా చూడండి, అగో ఇలా పేలుతాయి. ఇది కూడా ఒక బాక్స్ తీసుకున్నాం,
ఫ్రెండ్స్ మరి నెక్స్ట్ క్రాకర్ చూద్దామా? ఫ్రెండ్స్ చూడండి సుర్సుర్ బాణం.
సుర్సుర్ బాణం,
ఇది వెరైటీ ఉంటుంది ఫ్రెండ్స్, చూద్దామా?
చాలా డిఫరెంట్ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, లవ్ షేప్ సుర్సుర్ బుర్రం, లవ్ షేప్ సుర్సుర్ బుర్రం. ఏముండే సుర్సుర్ సుర్సుర్ బాణం ఫ్రెండ్స్ అనత్తలే.
ఫ్రెండ్స్ ఇది చూడండి, లవ్ సింబల్ ఉన్న సుర్సూర్ బాణమట. సో ఈ సంవత్సరం కూడా మీది ఒకటి వెరైటీ అయితే తెచ్చాము.
ఫ్రెండ్స్ సుర్సుర్ బాణం అయితే అయిపోయింది. ఇప్పుడు హండ్రెడ్ వాళ్ళ టూ హండ్రెడ్ వాళ్ళ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, హండ్రెడ్ వాళ్ళ టూ హండ్రెడ్ వాళ్ళ. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం ఏంటిదో.
సుర్సుర్ బాణాలు.
సుర్సుర్ బాణాలు ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే చిన్నవి, ఇవైతే ఫైవ్ ఇంచెస్ కావచ్చు.
ఇది చిన్నోడు చెప్తాడు.
ఇంచెస్ ఏంటి
చిన్న
పూలకుండి.
ఫ్రెండ్స్ పూలగుండి.
ఫ్రెండ్స్ ఇది చూడండి, ఎల్లో టవర్. సో ఇది ఒక పూలకుండి. సో ఇదైతే ఒకటి తెచ్చినాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చూపిస్తా మంచి పటాక. ఫ్రెండ్స్ ఈ రెండు చేతుల పట్టి ఇగితే టప్పని వెలుగు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ తాళ్ళ పటాక, ఇది చేతుల్లో పట్టుకొని ఎగ్గడమే టక్కని పేలుతుంది అన్నట్టు. చిన్న కన్య దీన్ని అన్బాక్సింగ్ చేసిండు. ఇప్పుడు నెక్స్ట్ పటాకా చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి కొక్కో పటాకా చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్ పోట్ చూడండి ఫ్రెండ్స్. ఇదేంటిదో చూద్దాం లోపల.
ఫ్రెండ్స్ చూడండి, పూల కుండీలు,
ఫ్రెండ్స్ పూలగుండి
బీట్రూట్ లెక్కుందిగా.
బా లడ్డులు ఎక్కున్నాయి,
తిన్నా ఫ్రెండ్స్.
పెద్ద లడ్డులు, బీట్రూట్, సేపులు అన్ని రకాలు మిక్స్ అయినాయి.
చూడండి ఫ్రెండ్స్ రెడ్ కలర్. ఇవైతే మనం నెక్స్ట్ క్రాకర్ అయితే చూద్దాం. ఓ ఇదేంటిది
చూడు కోబ్రా స్నేకర్.
అమ్మో అమ్మో వచ్చినాయి.
ఫ్రెండ్స్, ఇలా ముట్టితే గిట్ల మీద గిట్ల గిట్ల పోతాయి కావచ్చు.
ఫ్రెండ్స్ అది చూడండి, అగో పాము పటాక. చిన్నప్పుడు మేము ముట్టించే వాళ్ళం, ఇది ముట్టిస్తే పాము లెక్క ఇట్లా ఉరుకుతుంది అన్నట్టు.
అబ్బా పోతాయి గిట్ల.
చూడండి ఫ్రెండ్స్, ఇగో స్నేక్ వచ్చింది చూడండి.
మనం ఇప్పుడు ఫస్ట్ టైం కదా తెచ్చడం, ఇది తేలే.
ఇది ఫస్ట్ టైం, ఇంతకుముందు లేదు.
ఫ్రెండ్స్ ఈసారి మా డాడీ మొత్తం వెరైటీ వెరైటీ తెచ్చిండు. ఇంకెన్ని ఉన్నాయి వెరైటీస్ చూద్దాం. నెక్స్ట్ పటాకా చూద్దాం, టైగర్ స్కూప్స్. ఇదేంటిదో చూద్దాం ఫ్రెండ్స్ లోపల.
ఫ్రెండ్స్, ఇది నాకు తెలిసి పూలగుండి ఫ్రెండ్స్. చూడండి, ఏదైతే పూలగుండే కన్ఫర్మ్ ఇక్కడ ముట్టితే
అవును.
సో మీదికి మీదికి ఫైర్ వచ్చి పేలుతుంది అన్నట్టు.
వెళ్తుంది.
సారీ పేలదు ఇది, మీదికి ఓన్లీ ఫైర్ వస్తుంది. టెస్ట్ చేద్దాం తర్వాత.
ఫ్రెండ్స్ ఇప్పుడు నెక్స్ట్ క్రాకర్ అయితే చూద్దాం.
ఓ
ఫ్రెండ్స్ పూలగుండి ఫ్రెండ్స్ చూడండి, పాండా పూలగుండి
ఫ్రెండ్స్ ఇది పాండా పూలగుండి. ఇగో ఈ విధంగా ఫైర్ అయితే వస్తుందట. సో ఇదైతే ఒకటి తెచ్చినాం.
చాలా బాగుందిగా ఫ్రెండ్స్.
ఇప్పుడు నెక్స్ట్ పటాకా చూద్దాం.
బిఎస్
బిఎస్ కింగ్ ఫూ చూడండి ఫ్రెండ్స్, B S king ఫూ బెస్ట్ క్వాలిటీ.
కింగ్ ఫూ. లోపల ఎలా ఉందో చూద్దాం. చూపి లోపల ఏముంది చూపి.
చింపు కాదు
ఇవి చూసినావా?
కుంగ్ఫు, అది కుంగ్ఫు, అది అది పూలగుండి అది.
ఇవి అవునా?
ఫ్రెండ్స్ ఏంటి ఫ్రెండ్స్ ఇట్లుంది.
అవు భలే ఉన్నాయండి.
ఫ్రెండ్స్ చూడండి కుంగ్ఫు అట. మరి దీన్ని కాలుస్తే తెలుస్తుంది ఇది ఏమవుతుందా, పేలుతుందా ఏంటిది అనేది.
నెక్స్ట్
ఎన్ని వచ్చినాయి చూడు ఒకసారి, మస్తు వచ్చినాయి.
ఫుల్ వచ్చినాయి ఇందులో.
ఫ్రెండ్స్ నెక్స్ట్ క్రాకర్ అయితే చూద్దాం. ఈసారి మామ చెప్తుంది.
Magic pencil.
So friends magic pencil అంటే ఈ పెన్సిల్ బట్టి మనం గోడ మీద పేర్లు రాయొచ్చు కదా, అటువంటిది.
గొడ
నెక్స్ట్ తీద్దాం ఒకటి. ఫ్రెండ్స్ లియోపార్డ్ కింగ్ పేరు అటు ఇటు ఉంది, ఒరిజినల్ అట. చూద్దాం మరి ఇది ఏంటిదో.
పక్యులియో ఉల్ట్రా Ultra
ఉల్ట్రామా అల్ట్రామా.
ultra
friends ఇది ఒక అగ్గిపెట్టెలు ఫ్రెండ్స్ ఇవి.
తెలుసు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇట్లా ఇచ్చేసి ఇట్లా వాడతారు.
ఫ్రెండ్స్ ఇవి అగ్గిపెట్టెలు ఇట్లా అని అటు వేస్తే ఫైర్ అవుతాయి అన్నట్టు.
భలే ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ పటాకా. సో అగ్గిపుల్లల పటాకా అన్నట్టు. ఇప్పుడు ఇందులో ఉన్న క్రాకర్ని ఇట్లా అగ్గిపుల్లల రబ్ చేసి బయటకేస్తే పేలుతుంది అన్నట్టు. సో ఇదైతే ఒక బాక్స్ తెచ్చినాం. ఫ్రెండ్స్ చూసారు కదా అగ్గిపెట్ట పటాకా, ఇది కూడా ఈసారి కొత్తది, ఫస్ట్ టైం తెచ్చినాం.
కానీ కానీ ఏదైనా
నెక్స్ట్ చూద్దాం
hip hop.
వేసినప్పుడు
ఫ్రెండ్స్ చిట్పట్ పటాకా. ఇక ఇవి మనోళ్ళకి ఫేమస్, చిట్పట్ అనుకుంటే వెళ్తుంది.
మా అన్న ఇది
ఇవి ప్రతి సంవత్సరం తెస్తాం, ఈ సంవత్సరం కూడా తెచ్చినాం. ఫ్రెండ్స్ ఇది సీతా గీత అనట. సో ఇది పటాకా అనుకుంటా, రెండు రకాలు వస్తుంది అనుకుంటా. ఇది పూలగుండి, సారీ. ఇది కూడా ఒక బాక్స్ తెచ్చినాం, Sita Geetha.
Sita Geetha
Friends butterfly.
So butterfly పటాకా చూద్దాం ఇది ఎలా ఉంది లోపల. ఒక్క నిమిషం. అయ్యో లోపల బటర్ఫ్లై వస్తా అనుకుంటే బటర్ఫ్లై రాలేదు.
Friends మన లాస్ట్ ఇయర్ గా ఇట్లా పీక ఊరే అచ్చం ఇదే పీ వస్తుంది.
సేమ్ ఫ్రెండ్స్ ఇది అదే, ఇది బటర్ఫ్లై లెక్క కీ అని ఉరుతుంది అన్నట్టు పీక్ వస్తుంది.
పైకి పోతుంది మళ్ళా.
ఫ్రెండ్స్ పైకి పైకి
రైట్ చూద్దాం ఫ్రెండ్స్, నెక్స్ట్ టెస్ట్ అయితే చేద్దాం ఖచ్చితంగా.
ఫ్రెండ్స్ ఏంటి
ఫ్రెండ్స్ ఇది హైడ్రో బాంబ్ అట. చూద్దాం మరి లోపల ఎట్లా ఉంటుందో.
పెన్సిల్.
అక్కడ అమ్మో హైదరాబాద్ అంటే ఏదో అనుకున్నా, సుతిల్ బాంబే. ఇగో చిన్న సుతిల్ బాంబులు, ఈసారి పెద్ద సుతిల్ బాంబులు లోపల ఉన్నాయి, చూపిస్తాను. ఇంకా వెరైటీ బాగా వెళ్తాయి అవి.
ముందు ముందు వస్తాయి ముసలి కూడా.
ఫ్రెండ్స్ ఏదైతే థింకింగ్ స్టార్
తాళ్ళు ఇట్లా పట్టుకుంటే సింపుల్గా ఇది ఎవరైనా ముట్టియచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. మంచిగా చీకట్లో ఫైర్ అయితే మస్తు వస్తుంది. ఇది ఒక బాక్స్ తెచ్చినాం.
వాళ్ళని ముట్టిస్తాం ప్రతిసారి చేసుకుంటాం.
నెక్స్ట్ పటాకా చూద్దాం ఏమొస్తుందో, వెయిట్ అండ్ సీ.
సుసుర్ బాణం చిన్నది.
చిన్న సుర్సుర్ బాణాలు, ఇగో చిన్న చిన్న కన్నా ఎంత ఉన్నాయి ఇగో చూడండి.
సుర్సుర్ బాణం.
నెక్స్ట్ దీనికన్నా కొంచెం పెద్ద సుసురు సుర్సుర్ బాణం వస్తుంది. ఇగో ఈ చిన్నవి మొత్తం ఐదు ఐదు బాక్సులు తెచ్చిన. అయ్యో ఇదేమో గ్రీన్ కలర్ వస్తుంది, ఇదేమో రెడ్ కలర్ వస్తుంది ఫైర్.
ఇగో
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఇగో ఇది పెన్సిల్, ఇంకొంచెం పెద్దది. ఇగో ఇగో ఇది దానికన్నా పెద్ద పెన్సిల్, ఇగో ఇది దానికన్నా కొద్ది పెద్ద పెన్సిల్. ఇగో ఇవి మూడు రకాలు డిఫరెంట్ డిఫరెంట్ సైజులు.
ఫ్రెండ్స్ పూల గుండి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది పెద్ద పూలకుండి, చూపిద్దాం.
టెన్ పీసెస్ వస్తాయి.
ఫ్రెండ్స్ చూడండి
అమ్మో చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో.
పెద్ద పూలకుండి, ఇది చాలాసేపు ఫైర్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి ఇప్పటికి ఎన్ని రకాల పటాకులు వచ్చినాయో, ఇంకా పటాకులు ఉన్నాయి చూద్దాం.
ఇవన్నీ సగమే, ఇంకా సగం ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు నెక్స్ట్ పటాకా చూద్దాం. ఫ్రెండ్స్ సైరన్ నాకు తెలిసి పూల గుండు లెక్క పోసి పేలుతాయి కావచ్చు.
సైరన్ సైరన్ ఆరనత్తి కావచ్చురా.
అవును ఫ్రెండ్స్.
కావచ్చు ఫ్రెండ్స్, ఐరన్ ఆరన్ వస్తుంది ఏమొస్తుందో చూద్దాం. నెక్స్ట్ పటాకా తీయండి.
భూచక్రాలు.
ఫ్రెండ్స్ భూచక్రాలు చూడండి.
ఫ్రెండ్స్ ఇవి భూమి తిరిగినట్టు గుండ్రంగా తిరుగుతాయి అన్నట్టు, అందుకే వీటిని భూచక్రాలు అంటారు. సో ఇది ఒక బాక్స్ తెచ్చినాం.
చూడండి
సుర్సూరు బుర్రం
గ్రీన్ బాక్స్ ఉన్నది గ్రీన్ కలర్ వస్తుంది, రెడ్ బాక్స్ ఉన్నది రెడ్ కలర్ వస్తుంది అన్నట్టు ఫైరింగ్.
ఇవి చిన్నవి సుర్సుర్ బాణాలు.
రకాల బాక్సులు రకాల
సుర్సుర్ బాణం భూచక్రాలు,
భూచక్రాలు ఫ్రెండ్స్, ఇవి చిన్న భూచక్రాలు ఒకటో క్లాస్ వాళ్ళకు.
భూచక్రాలు.
చేతులు చేసిపోతే
ఇవి కూడా సుర్సుర్ బాణాలు, రెడ్ కలర్
ఇవి కూడా సుర్సుర్ బాణాలు రెడ్. ఇదేంటిది? రాకెట్.
రాకెట్.
ఫ్రెండ్స్ ఇవి చిన్న రాకెట్లు చూడండి, ఇవి రెండో క్లాస్ వాళ్ళకు పనికొస్తాయి చిన్న రాకెట్లు.
ఓ ఫ్రెండ్స్ రాకెట్,
రెండో క్లాస్ వాళ్ళకి ఇచ్చేద్దామా?
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఏంటిది అది baby packet.
baby pocket rocket pocket కాదు ఆరది.
అందులో ఏమున్నాయి?
ఆరది నువ్వు.
సారీ రాకెట్. ఫ్రెండ్స్ ఇవి మేము చిన్నగా ఉన్నప్పుడు ముట్టించిన రాకెట్లు ఇవి.
అవును,
మేము చిన్నగా ఉన్నప్పుడు దాదాపు ఇవే మేము మాకు కొనిచ్చిన వాళ్ళు మా అమ్మ నాన్న. సో ఆ పటాకులు నాకు ఇది కనబడంగానే మంచిగా నచ్చినాయి, తీసుకొచ్చిన. చూడండి బేబీ రాకెట్. ఇది nursery one first class second class వాళ్ళకైతే మంచిగా ముట్టియచ్చు, కానీ ముట్టియద్దు, పేరెంట్సే ముట్టియాలి.
ఇది రెడ్ సుర్సుర్ బాణం
నెక్స్ట్ పటాకు అయితే చూద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పటి నుంచి మొత్తం హైలైట్స్ ఉంటాయి.
ఫ్రెండ్స్ ట్వింకిల్ స్టార్ అటాకు, సూపర్ స్టార్ తీయు.
ఆ దారాలు తాళ్ళే
ఫ్రెండ్స్ చిన్న
దారాలు
చిన్నవి.
తాళ్ళు, అప్పుడు పెద్ద చూసినాం కదా, ఇవి చిన్నవి కొంచెం.
ఇది చూడండి చక్కర్ స్పెషల్ ఏదైతే భూచక్రాలు చూద్దాం ఎలా ఉంటాయో.
ఇవి భూచక్రాలు.
ఇవి భూచక్రాలు స్పెషల్ అట్లాంటివి కొంచెం ఎక్కువసేపు వస్తాయి కావచ్చు.
చూద్దాం
ఆహా.
ఇప్పుడు నెక్స్ట్ పటాకా చూద్దాం.
అబ్బో ఇది పెద్దది సేమ్.
ఫ్రెండ్స్, పెద్ద పూల కుండి చూడండి, కలర్ కోటి డిలక్స్.
లాస్ట్ టైం కొంచెం తెచ్చినాం ఫ్రెండ్స్ కలర్ కోటి, అటువంటిదే ఇది.
ఓపెన్ చేద్దామా?
దీనికన్నా చిన్నగా ఉంటుంది కొంచెం అంతే,
అంతే
అవసరం లేదు ఫ్రెండ్స్, దీన్ని ఓపెన్ చేసు. ఇప్పుడైతే ఇంకొంచెం పూల కుండి
మిడిల్
మిడిల్ అన్నట్టు. ఇలాంటి పూల కుండీలు ఒక నాలుగైదు రకాల బాక్సులు అయితే తెచ్చిన, ఎందుకంటే ఇవే బాగుంటాయి కాబట్టి. చూడండి అందులో
ఇది ఓకేనట.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకొక సైజు.
ఓకే పూలకుండి
నెక్స్ట్ పటాకా చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఇంకొంచెం సైజు చిన్నగా ఉన్న పూల కుండీ. సో ఇది బాగా సేపు వస్తుందట, బిగ్ పార్ట్స్ ఫ్లవర్ అట. అండ్ నెక్స్ట్ పటాకా చూద్దాం
ఫ్లవర్ పాట్.
ఫ్రెండ్స్. ఇది కూడా ఒక రకమైన పూల కుండీ
ఫ్లవర్ పాట్స్,
Flower plants means
friends. ఇక భూచక్రాలు, ఇగో ఇది ఒక సైజు, ఇంతకుముందు చూసినాక దానికన్నా కొంచెం చిన్నగా ఉంటాయి,
భూచక్రాలు
ఇప్పుడు ఇవైతే సురుసురు అగ్గి పుల్లలు, చిన్న పిల్లలు ఆడుకోవచ్చు మంచి అగ్గిపెట్టె లెక్క.
ఆడుకోవచ్చు,
ఇది ఇంకా చిన్న పూలకుండి.
ఫ్రెండ్స్, పూలగుండి
చిన్నది.
ఇక వచ్చినాయి కుక్క పటాకులు. ఇవి
ఫ్రెండ్స్ గోట్ పటాకా, కుక్క పటాకులు అంటారు.
అవో పది ప్యాకెట్లు ఉన్నాయి.
చిన్నప్పుడు మేము మొత్తం ఇవే ముట్టించే వాళ్ళం, జేబులో పెట్టుకొని కథం చేతులకి తీసుకుంటే ముట్టించే వాళ్ళం. అవి ఒక పది ప్యాకెట్లు తెచ్చిన
అవన్నీ ముడితే ఇప్పుడు మనకంతా అంటుంది.
మొత్తం వీటికి అది ఉంది వాటి చూసినాం. చూడండి ఫ్రెండ్స్ పది ప్యాకెట్లు. ఇంకా ఉన్నాయి లోపల.
ఇగో
అరే ఏం లేవు కదా, ఎటు పోయినాయి?
ఇంకోటి ఉంది.
ఇంకొక చిన్న ముళ్ళు ఉంది, పెద్ద ముళ్ళకు చిన్న ముళ్ళకు సపోర్ట్ అన్నట్టు.
ఇగో చిన్న Kannayya అంత ఉంది ఈ రాకెట్.
ఫ్రెండ్స్ చూడండి, ఇగో పెద్ద రాకెట్, ఆల్మోస్ట్ మూడు ఫీట్లు ఉంటుంది చూడండి రాకెట్. అవి
ఇవి రెండు తీసుకొచ్చినాం.
నీ అంత దగ్గర దగ్గర
ఇది పెద్ద సుర్సుర్ బాణం. దీనికి పేరు పెడితే
ఫ్రెండ్స్ ఇగో చూడండి, చిన్న కన్నా ఎత్తున్న పెద్ద సుర్సుర్ బాణం.
సురుసురు బుర్రం,
దీనికి పేరు పెట్టి Kannayya
సురుసురు బుర్రం, సురుసురు బుర్రం.
ఫ్యాన్సీ అనువేమంటారా?
సురుసురుపురం.
సుర్సుర్ గుర్రమా?
నేను అన్న
కన్నయ్యనే
సుర్సుర్ బుర్రమా? సుర్సుర్ బుర్రం Kannayya పెట్టిన పేరు.
పెద్దదిగా ఒకసారి చూద్దామా ఎంత పెద్దగా ఉంటాయో.
నా తోడు దగ్గర దగ్గర
అంతే, మూడు ఫీట్లు ఉంటుంది.
అమ్మో ఈ ఆనే ఇది అయిపోయేసరికి
ఇది ఇది ముట్టించి అన్నం తినచ్చు.
ఒక పొటాషియం ఉంది దానికి.
ఫ్రెండ్స్ చూడండి, రెండు ఫీట్ల పొడవు అయితే ఉంది.
దీనికన్నా పెద్ద తెచ్చినాం మనం, దాని మనం దానికన్నా పెద్ద తెచ్చినాం.
సుర్సుర్ బాణం. అవును ఫ్రెండ్స్ చూసారు కదా, లోపల పెద్ద పెద్ద సుత్తులు బాంబులు, పెద్ద పెద్ద ఆ బాంబులు ఈ బాంబులు ఉంటాయి అనుకున్నారు కదా. ఈ సంవత్సరం మాత్రం అటువంటి ఏం తెలియదు, మొత్తం పిల్లలకు సంబంధించిన తెచ్చిన. ఆల్మోస్ట్ ఇలా డేంజర్ జోన్ అయితే ఏం లేవు. ఒక్కటే చిన్న రకాల సుత్తుల బాంబులు అయితే తెచ్చినాం, అది కూడా వీడియోస్ కోసమనే. చూసారు కదా, అన్ని చిన్న పిల్లలు ముట్టించేటివే. నైంటీ నైన్ పర్సెంట్ ఇవి హానికరమైనవి కావు, సేఫ్.
సేఫ్.
మళ్ళీ మేము కూడా పక్కన ఉంటాం కాబట్టి ఆల్మోస్ట్ ఎక్కడ కూడా డేంజర్ ఉండదు, అయినా జాగ్రత్త తీసుకుంటాం. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ పటాకులు? చాలా బాగున్నాయి కదా. ఆల్మోస్ట్ ఫార్టీ సెవెన్ బాక్సులు, ఒక్కొక్కటి రెండు రెండు గుంది తెచ్చినాం, అంటే యాభై పైన బాక్సులు అయితే ఉన్నాయి.
ఇవన్నీ అయితే మేము హోల్సేల్ తెచ్చినాం. ఇక పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అయితే కొన్ని డిఫరెంట్గా తెచ్చినాం. ఒకవేళ ఇంకా ఫ్యాన్సీ ఇట్లా వస్తే ఖచ్చితంగా మీకోసం అయితే చూపిస్తాం తీసుకొచ్చి. అప్పుడు మా Kannaiah పెద్ద పెద్ద సుత్తుల బాంబులు తెచ్చినా అనుకున్నాడు సంచిలా, ఇట్లా ఫైర్ వర్క్స్ మీదికి పోయి పేలేటి బాగా బాగా తెచ్చినా కావచ్చు అనుకున్నాడు. పోయినసారి డిఫరెంట్ డిఫరెంట్ తెచ్చినాం కదా, మినీ మినీ పెంట అనుకుంటా, మీ డబల్ బాంబులు అనుకుంటా, అటువంటి ఈసారి ఏం తెలియదు ఫ్రెండ్స్, అన్ని చిన్నపిల్లలకు సంబంధించిన తెచ్చినాం.
లక్ష్మీ బాంబులు, సుతీ బంపులు.
సుర్సుర్ బాణాలు, పూల కుండీలు, ఇంకో హండ్రెడ్ వాళ్ళ థౌజండ్ వాళ్ళ చోటా భీమ్ గన్నులు, ఇంకో చోటా భీమ్, ఇంకో చిన్న సుర్సుర్ బాణాలు, పూల కుండీలు, రాకెట్లు. ఇగో చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో.
చూసారుగా ఫ్రెండ్స్, ఇవే మా పటాకులు.
ఫ్రెండ్ చూసారు కదా ఎన్ని రకాల పటాకులు అయితే తెచ్చినామో. ఖచ్చితంగా పిల్లలు పటాకులు ముట్టించేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. మరి నెక్స్ట్ ఈ పటాకులతో అయితే ఎక్స్పెరిమెంట్ వీడియోస్, ఇవి టెస్టింగ్ వీడియోస్, ఇంకా సెల్లింగ్ వీడియోస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షార్ట్ ఫిలిమ్స్ అయితే చేస్తాం.
ఎక్స్పెరిమెంట్స్.
మీరు కూడా ఏమన్నా మీ దగ్గర ఆలోచనలు ఉంటే కామెంట్ చేయగలరు. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? చాలా బాగుంది కదా. మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అనుకున్నా కానీ Bye bye.
Trends Adda. Bye bye.